అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం యోగం తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు అభివందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము ఈ ఆషాఢ మాసంలో కామ్య vratalu అనేటువంటివి ఒక వ్రతాలుగా చేస్తారు. అవి ఏంటివి, అవి ఎట్లా చేయవలా అనేటువంటి విషయాన్ని గురించి మనము కొంచెం తెలుసుకొని వీలైనంత వరకు పాటిస్తే మనకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ కామ్యవ్రత కాలంలో మనము చాలామంది బెల్లం తినకుండా ఉంటారు. కొంతమంది బెల్లాన్ని ఆ నెలంతా కూడా తినకుండా ఉంటారు, ఆ వ్రతం ఆచరించరు. దానివల్ల ఏమవుతుంది వాళ్ళకంటే మధుర స్వరం కలుగుతుందంట. ఆషాఢ మాసంలో ప్రత్యేకత ఇది. పాటలు పాడే వాళ్లకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక రెండ రెండవది, నూనెను తినకుంటే దేహ సౌందర్యం కలుగుతుందంట. ఈ కామ్యవ్రతాలు ఇదొకటి. ఈ ఈ విధంగా మనం ఆచరించేది వల్ల మనకి ఏం కలుగుతుంది అనేది తెలుసుకుంటున్నాం. మూడవది, తాంబూలం వేసుకోకుండా ఉంటే భోగాలు కలుగుతాయంట, భోగభాగ్యాలు మనకు కలుగుతాయి. తర్వాత నెయ్యి తినడం మనం మానుకుంటే, నెయ్యి అందరూ చాలామంది ఇప్పటికే నెయ్యి తినడం లేదు, ఎందుకంటే ఉండేటువంటి ఆ ధర ధరవరలో చాలామంది మానుకున్నారు. మరి తినే వాళ్ళలో ఈ నెయ్యి మానుకుంటే సుందరమైనటువంటి దేహము వాళ్లకు ప్రాప్తిస్తుంది. అంటే ఆ సమయంలో మనము ఆ విధంగా ఉంటే ఆ శరీరానికి అనుకూలత జరుగుతుంది అని చెప్తున్నారు. ఇక తర్వాత పెరుగు పాలు వర్జిస్తే, విడ తినకుండా ఉంటే విష్ణులోక ప్రాప్తి కలుగుతుందంట. ఈ ఆషాఢ మాసంలో పెరుగు పాలు తాగకుండా ఉంటే. ఇక తర్వాత ముఖ్యంగా ఇప్పుడు అందరూ కావాల్సింది ప్రపంచంలో లోకంలో ఉండేది ఇది ముఖ్యమైనది కాబట్టి దయచేసి అందరూ కూడా ఇది గ్రహించండి. ఇది మన మంచి కోసమే మనము తెలుసుకుంటున్నాము. మరి ఇది పాటించడం అంటే చాలామంది వాళ్ళ సంసారాలు వాళ్ళ కుటుంబాలు సుఖంగా ఉంటాయి. ముఖ్యంగా ఏమంటే మద్య మాంసాలు ఇవి మానివేయటంతో వాళ్ళు మునులుగా మారిపోతారంట, అంటే యోగులు అయిపోతారన్నమాట. అంటే వాళ్లకు అంత పుణ్యం లభిస్తుంది అనమాట. కాబట్టి కనీసము అటువంటి వాళ్ళందరూ కూడా ఈ మద్యపానాలు మానుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత గోళ్ళు వెంట్రుకలు కత్తిరించకుండా ఉంటే గంగా స్నానం చేసేటువంటి ఫలితము కలుగుతుందన్నమాట.
ఇక దేవాలయంలో కసువు నూకితే రాజత్వం మరుజన్మలో రాజత్వం అనేది కలుగుతుందంట. విష్ణువును పూజించడం వలన గోదాన ఫలితము కలుగుతుంది. ఒక పూట భుజించుట వలన అగ్నిహోత్ర కర్మాచరణ ఫలము కలుగుతుంది. అగ్నిహోత్రం చేసినట్టే ఫలితము మనకు కలుగుతుంది. కాబట్టి ఈ కామ్య వ్రతాల్లో ఈ విధంగా ఏ ఒక్కటి మనం పాటించినా కూడా మనకు ఎంతో మనకు మేలు కలుగుతుంది అనమాట. ఓం స్వస్తి.